Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిస్థాయి బడ్జెట్ 2025 ఫిబ్రవరి 1న శనివారం నాడు పార్లమెంటులో ప్రవేశపెట్టారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ వరుసగా ఎనిమిదో సాధారణ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో సామాన్యుల నుంచి వ్యాపారుల వరకు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఎలాంటి ప్రకటన వస్తుందని ఎదురు చూస్తూ ఉండగా ఇవాళ ఉదయం 11 గంటలకు బడ్జెట్ను నిర్మల సీతారామన్ ప్రవేశపెట్టారు. క్లీన్ టెక్ మిషన్ కింద సోలార్, ఈవీ, బ్యాటరీ పరిశ్రమలకు ప్రోత్సాహం. పరిశ్రమలకు ప్రోత్సాహం కోసం నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ 30,000 పరిమితితో పట్టణ పేదల కోసం యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డులు. వచ్చే 5 ఏళ్లలో దేశవ్యాప్తంగా 75,000 కొత్త మెడికల్ సీట్లు. దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో డే కేర్ క్యాన్సర్ సెంటర్లు. సంస్కరణలకు ప్రోత్సాహంగా రాష్ట్రాలకు 5 ఏళ్ల వ్యవధితో వడ్డీ లేని రుణాలు. జల్ జీవన్ మిషన్ కింద 15 కోట్ల మందికి రక్షిత మంచినీటి అందించడం. ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించేందుకు మరిన్ని నిధులు. రాష్ట్రాలు యూటీలతో ఒప్పందం ద్వారా 100% మంచినీటి కుళాయిలు. పీఎం ఆరోగ్య యోజన కింద గిగ్ వర్కర్ల కోసం హెల్త్ కార్డులు. 8 కోట్ల మంది చిన్నారులు, కోటి మంది బాలింతల కోసం అంగన్వాడీ 2.0. దేశవ్యాప్తంగా 50,000 పాఠశాలలో అటల్ టింకరింగ్ ల్యాబ్ల ఏర్పాటు. పప్పుధాన్యాల ఉత్పత్తికి స్వయం సమృద్ధి పథకం. బీహార్లో మఖానా బోర్డు ఏర్పాటు. కంది, మినుములు, మసూర్లను కొనుగోలు చేయనున్న కేంద్రం. పండ్లు, కూరగాయల ఉత్పత్తికి నూతన పథకం. కిసాన్ క్రెడిట్ కార్డుల పరిమితి పెంపు 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంపు. ఇది 7.7 కోట్ల మంది రైతులకు ప్రయోజనం. ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన కార్యక్రమాన్ని ప్రకటించిన కేంద్ర మంత్రి దేశంలో వెనుకబడిన జిల్లాలో వ్యవసాయానికి ప్రోత్సాహం. గోదాములు, నీటిపారుదల, రుణ సౌకర్యాల కల్పన, 1.7 కోట్ల గ్రామీణ రైతుల లబ్ధి. 50 ఏళ్లకు వడ్డీ రహిత రుణాలు, సంస్కరణలు అమలు చేస్తే ప్రోత్సాహకాలు, ఈ శ్రమ్ పోర్టల్ కింద నమోదు, గిగ్ వర్కర్లకు గుర్తింపు కార్డులు. ఇలా ఇన్సూరెన్స్ రంగంలో 100% ఎఫ్డీఐలకు అనుమతులు.